నేటితరం బాలల్లో అంతర్గతంగా ఎంతో ప్రతిభ దాగి ఉందని, ఆ ప్రతిభను వెలికి తీస్తే అద్భుతాలే చేస్తారన్నారు కరీంనగర్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు చిట్టుమల్ల శ్రీనివాస్. కరీంనగర్ కృషి భవన్లో మాస్క్ ఫిలిం ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో బాలరత్న 2024 అవార్డ్స్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన చిట్టుమల్లి శ్రీనివాస్, యూట్యూబ్ ఫేమ్ ఆర్ఎస్ నందలు హాజరై నటరాజ విగ్రహం వద్ద జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా చిన్నారులు చేపట్టిన డ్యాన్సులు, యాక్టింగ్లు, పాటలు ఆహుతులను అలరించాయి. అనంతరం ప్రతిభ కనబరిచిన చిన్నారులకు మెమంటోలను ప్రదానం చేశారు శ్రీనివాస్. చిన్నారుల్లో అంతర్లీనంగా దాగి ఉన్న ప్రతిభను వెలికి తీసేందుకు మాస్క్ ఫిలిమ్స్ ఇన్స్టిట్యూట్ చర్యలు తీసుకోవడం అభినందనీయమన్నారు శ్రీనివాస్. ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలని, ఇందుకోసం కావలసిన సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు.
చిన్నారులకు బాలరత్న అవార్డులకు ఏర్పాటు చేసినటువంటి పోటీల లోపల ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నుంచి దాదాపు 150 మంది చిన్నారులు అత్యంత ఉత్సాహంతో ఇక్కడ sub junior, junior, super kids విభాగాల లోపల డ్యాన్సింగ్, సింగింగ్, యాక్టింగ్ అనే మూడు అంశాల మీదుగా మరి వారి వారి ప్రతిభను కనబరిచి పార్టిసిపేట్ అయినందుకు ఇందులో పాల్గొన్న ప్రతి చిన్నారులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరియు ఈ రకంగా చిన్నారులను ప్రోత్సహిస్తూ మాస్క్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ అధ్యక్షులు భూనాథాచారి గారు మరి వారికి షార్ట్ ఫిలిమ్స్ లోపల, చిత్ర పరిశ్రమ లోపల సరైన అవకాశాలు కల్పించే విధంగా మరి ఇక్కడ ప్రముఖ డైరెక్టర్లు గోపాల్ గారిని, అదేవిధంగా నటులు సదయ్య గారిని, చాలామందిని ఇక్కడికి పిలిచి మరి వారి సమక్షం లోపల ఈ అవార్డ్స్ ఫంక్షన్స్ నిర్వహిస్తున్న సందర్భంగా వారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
చిన్నారుల చేత ఒక అద్భుతమైనటువంటి వేదిక ఏర్పాటు చేసి వాళ్ళలో ఉన్నటువంటి ప్రతిభను వెలికి తీసుకోవడానికి ఒక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో ఉమ్మడి జిల్లా నుంచి పాల్గొని మరి విజేతలుగా గెలుపొందిన వారికి శుభాకాంక్షలు. అదేవిధంగా ఇలా గెలుపు ఓటములు అనేది కాదు, ఇక్కడ మనం పాల్గొన్నాం అనేదే ముఖ్యం. కాబట్టి మంచి స్పోర్టివ్గా వెళ్ళి మీరందరూ మంచి ఉన్నత స్థాయిలో ఉండాలని వివిధ రంగాల్లో మనస్ఫూర్తిగా కోరుకుంటూ జనానందమే సదానందం. మీ ఆర్ఎస్ నంద.